Hello students, welcome back to our channel Koti Mee Seva. Daily job updates కోసం అండ్ అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్ అంటే ఈ సెట్ కావచ్చు, I set కావచ్చు, ఇలా ప్రతి సెట్ యొక్క నోటిఫికేషన్ల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. దాని ద్వారా మేము ఎప్పుడు వీడియోస్ అందించినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఇవాళ వీడియోలో మనం ఏపీ ఎంసెట్కి సంబంధించి కంప్లీట్ ప్రాసెస్ అంటే ఆన్లైన్లో మనం అప్లికేషన్ ఎలా ఫిల్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది application fill up status video కాబట్టి చాలా లెంతీ అయితే ఉంటుంది. సో కాబట్టి ఓపిక్గా ఓర్పుగా చూడండి, మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఫస్ట్ ఎండింగ్ వరకు అంటే పేమెంట్ చేసిన తర్వాత నుంచి అప్లికేషన్ సబ్మిట్ చేసే వరకు ఏమేమి డీటెయిల్స్ అడుగుతుంది అన్నీ కూడా చూపిస్తా. చూసిన తర్వాత మీకు ఏమేమి డీటెయిల్స్ రిక్వైర్ అయ్యాయో అవి మీ దగ్గర ఉంచుకుని అప్పుడు మీరు అప్లికేషన్ స్టార్ట్ చేసుకోండి. తొందరపడి ముందుగా ఫీ అయితే పే చేయొద్దు.
ఇక డేట్స్ కనుక మనం చూసుకున్నట్లయితే కనుక ఇంపార్టెంట్ డేట్స్ కనుక చెక్ చేసుకున్నట్లయితే మనకి నోటిఫికేషన్ అనేది మనకి 11వ తేదీన అయితే ఇచ్చారనమాట. మార్చి 11వ తేదీన paper notification and complete applications అనేవి ఆన్లైన్లో సబ్మిట్ చేయడానికి 12వ తేదీ నిర్ణయించడమే జరిగింది. మార్చి 12వ తేదీ నుంచి ఆన్లైన్లో అప్లికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. ఎప్పటి వరకు అంటే ఏప్రిల్ 15వ తేదీ వరకు ఆన్లైన్లో అప్లికేషన్స్ అయితే పెట్టుకోవడం అయితే పెట్టుకోవచ్చు అనమాట. అండ్ అదేవిధంగా ఈ 15 లోపు కనుక మీరు అప్లై చేసుకోలేకపోతే మీరు 500 రూపాయలు లేటు పెనాల్టీ కలిపి, అంటే మీకు ఉన్న ఫీజుతో పాటుగా ఇంకా 500 ఎక్స్ట్రా పే చేసుకుని 30వ తేదీ ఏప్రిల్ 30వ తేదీ వరకు మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. లేదు బ్రో 30 కూడా మిస్ అయిందంటారా, మే 5th వరకు ఇచ్చారు, అప్పుడు 1000 పే చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మన ఆన్లైన్లో ఫీజు పే చేయాల్సిన పేమెంట్ 600 ఉందనుకోండి, ఆ 600 ప్లస్ ఈ 1000 కలిపి 1600 పెట్టి మనం పే చేసుకోవాలి మే 5th వరకు వెయిట్ చేసినట్లయితే. అండ్ ఒకవేళ ఏమన్నా మనం అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత అందులో కరప్షన్స్ కానీ లేదా ఆన్లైన్లో ఎంట్రీ చేసిన డేటా మిస్టేక్స్ కానీ ఇలాంటివి ఏమైనా జరిగినట్లయితే కనుక అప్పుడు మనం ఏం చేయాలంటే మార్చి 4th నుంచి మే 4th నుంచి మే 6th ఈ 2 రోజులు డేట్ ఇస్తారు మనకి. సో అప్పుడు కరప్షన్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో దీంతో పాటుగా ఇంకా ఏంటంటే last date for submit online application with late fee 5000. అంటే ఈ డేట్స్తో కూడా మనం పెట్టలేకపోయినట్లయితే కనుక మనకి మే అనమాట. సో మే 10వ తారీఖు వరకు ఛాన్స్ ఇచ్చారు, 5000 రూపాయలు ఎక్స్ట్రా పే చేయాలి. అది కూడా మిస్ అయితే మే 12వ తేదీన 10,000 రూపాయలు వేసి పేమెంట్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఈ విధంగా మనకి పేమెంట్స్ 500 దగ్గర నుంచి 1000 వరకు 10,000 వరకు అయితే పెనాల్టీస్ అయితే పడుతూ ఉంటాయన్నమాట. సో కాబట్టి అంత ప్రాబ్లం లేకుండా మనకి ఏప్రిల్ 15th లోపు పెట్టుకోవడం చాలా చాలా బెటర్ ఆప్షన్ అనమాట. సో ప్రశాంతంగా అయితే ఉండొచ్చు మనం. అండ్ నెక్స్ట్ హాల్ టికెట్స్ అనేవి మనకి మే 7వ తేదీ నుంచి అయితే వస్తాయన్నమాట. సో డౌన్లోడ్ హాల్ టికెట్స్ అనేవి మనకి వెబ్సైట్లో మే 7వ తేదీ నుంచి అయితే హాల్ టికెట్స్ డౌన్లోడ్ కావడం జరుగుతుంది అనమాట. And date of EAMCET engineering కనుక చూసుకున్నట్లయితే మనకి మే 13వ తేదీ నుంచి 16వ తేదీ వరకు 2 రోజులు జరుగుతుంది ఇది ఇంజనీరింగ్ వాళ్ళకి. అదేవిధంగా అగ్రికల్చర్ అండ్ ఫార్మ్స్ ఎవరైతే చేశారో వాళ్ళకనేది మనకి 17వ తేదీ నుంచి 19వ తేదీ వరకు జరుగుతుంది అనమాట. సో ఎగ్జామినేషన్స్ అనేవి మనకి 13 నుంచి 19 వరకు జరుగుతాయి. హాల్ టికెట్స్ అనేవి మనకి 7వ తేదీ నుంచి అయితే రిలీజ్ అవుతాయి, 7వ తారీఖు నుంచి అయితే వస్తాయి అనమాట. సో ఇది ఇలా ఉండగా మనం అయితే ఇప్పుడు ఫీజు అనేది ఏ క్యాస్ట్ వారు ఎంత పే చేయాలి ఏంటో చూద్దాం అనమాట. సో ముందుగా మనం కనుక చెక్ చేసుకున్నట్లయితే ఇంజనీరింగ్కి అదేవిధంగా అగ్రికల్చర్కి ఒకే రకంగా ఉంటాయి డేట్స్. రెండు బోత్ స్ట్రీమింగ్స్ పెట్టేలకైతే పేమెంట్స్ ఎక్స్ట్రా అయితే అవుతాయి అనమాట. సో ఇంజనీరింగ్ చూసుకుంటే ఓసీ వాళ్ళకైతే 600 రూపాయల పేమెంట్ ఉంటుంది, బీసీ వాళ్ళకైతే 550 అయితే ఉంటుంది, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 500 అయితే ఉంటుందన్నమాట. అగ్రికల్చర్ వాళ్ళకి కూడా సేమ్ ఇలాగ ఉంటుంది. లేదు మనం అగ్రికల్చర్ అండ్ ఇంజనీరింగ్ రెండు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ రెండు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఓసీ వాళ్ళు 1200 రూపాయలు, బీసీ వాళ్ళు 1100 రూపాయలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు 1000 రూపాయలు ఆన్లైన్లో ఫీజు చెల్లించవలసి ఉంటుందన్నమాట. సో మీరు మీ టార్గెట్ వచ్చేసరికి ఏప్రిల్ 10 పెట్టుకోండి, 5 కూడా వద్దు. ఏప్రిల్ 10 లోపు అప్లికేషన్ సబ్మిట్ అయ్యే విధంగా అయితే చెక్ చేసుకోండి. సో
అండ్ ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే స్టెప్ 1. సో స్టెప్ 1 మీద క్లిక్ చేద్దాం. మీరు స్టెప్ 1 మీద క్లిక్ చేసాం కదా. సో మీరు అన్నిటికంటే ముందు మీ దగ్గర ఉంచుకోవాల్సింది ఏంటంటే మీ Aadhaar card, passport size photo, 10th class marks memo, ఇవన్నీ కూడా జిరాక్సెస్ అయినా పర్లేదు, ఒరిజినల్స్ అయినా పర్లేదు, మీ స్పెల్లింగ్స్ మిస్టేక్స్ అవ్వకుండా చూసుకోవడానికి అనమాట. అండ్ ఫీ పే చేసే ముందు మీ ఏజ్ కూడా ఇక్కడ మీరు చూసుకోండి. వీళ్ళు ఇక్కడ మనకి ఏజ్ అయితే ఇచ్చారనమాట. ఇంజనీరింగ్ క్యాండిడేట్స్కి ఎంత ఏజ్ ఉండాలి ఏంటి, అదేవిధంగా అగ్రికల్చర్ వాళ్ళకి ఎంత ఉండాలి, ఫార్మసీ వాళ్ళకి ఎంత ఉండాలి అని చెప్పేసి అన్నీ ఇచ్చారు. అవన్నీ కూడా మీరు ఒకసారి చదివి మీకు ఓకే అయినట్లయితే I have carefully read the eligibility criteria అని చెప్పేసి ఉంది కదా, దాని మీద టిక్ చేయండి. ఇక్కడ నుంచి మీకు స్టార్ట్ అవుతుంది అప్లికేషన్ అయితే. ఇంకా next qualifying exam hall ticket number, అంటే మీరు ఏ ఎగ్జామ్ ద్వారా క్వాలిఫై అయ్యారో ఆ ఎగ్జామ్ హాల్ టికెట్ నెంబర్ వేయాలి. ఇక్కడ నోట్లో కూడా చూసుకుంటే మీరు please enter intermediate second year hall ticket number, me intermediate యొక్క సెకండ్ ఇయర్ హాల్ టికెట్ నెంబర్ని అయితే మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అండ్ క్యాండిడేట్ నేమ్ ఎవరు అంటే మీ నేమ్ అనమాట, మీరే కాబట్టి అప్లై చేసి ఆ క్యాండిడేట్ మీరే అనమాట. సో మీ పేరు ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. And date of birth as per SSC or equivalent, me 10th class marks మెమోలో me date of birth ఏ విధంగా ఉందో అదే విధంగా ఇక్కడ ఎంటర్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ ఫార్మాట్ వచ్చేసరికి డేటు మంత్ ఇయర్ ఈ ఫార్మాట్లో అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ మీ యొక్క మొబైల్ నెంబర్, మీ యొక్క మొబైల్ నెంబర్ కూడా ఇక్కడ మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. అంటే మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మీరు ఎంసెట్ అప్లికేషన్లో ఏ మొబైల్ నెంబర్ అయితే ఇస్తారో అదే మొబైల్ నెంబర్ మీరు కాలేజ్లో కౌన్సిలింగ్ వెళ్ళి జాయిన్ అయ్యే వరకు కూడా ఉంటుందన్నమాట. అంటే మీరు ఎంసెట్లో ర్యాంక్ సాధించి ఇంజనీరింగ్ వెళ్ళి ఇచ్చే వరకు కూడా ఈ మొబైల్ నెంబర్ అయితే మీకు ఇంపార్టెంట్. ఓటీపీస్ ఎక్సెట్రా ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి దీనికి. And next mobile number mentioned above is mine, అంటే మీరు పైన ఇచ్చిన మొబైల్ నెంబర్ ఎవరిది, మీ సెల్ఫా, మీ ఫాదర్దా, మదర్దా, రిలేటివ్స్దా అని చెప్పేసి అడుగుతుంది. మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకోండి. And next alternative mobile number, me alternative mobile number పైన ఇచ్చిన మొబైల్ నెంబర్ కాకుండా ఇంకా ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్ ఏదైనా ఉంటే కనుక అది కూడా టైప్ చేయండి. సారీ మీకు ల్యాగ్ అవుతుందేమో అనిపించవచ్చు, బట్ కానీ మీకు అర్థం కావాలి, మరొక డౌట్ రాకూడదని చెప్పేసి ఇంత నిదానంగా కేర్ఫుల్గా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ మెయిల్ ఐడి, మీ యొక్క మెయిల్ ఐడి కూడా ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. మీరు ఇచ్చే మెయిల్ ఐడి కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్ స్ట్రీమ్ అనమాట, అంటే మీరు ఇంజనీరింగ్ అండ్ ఫార్మసీకి అప్లై చేయాలనుకుంటున్నారా, అగ్రికల్చర్ అండ్ ఫార్మసీకి అప్లై చేయాలనుకుంటున్నారా, రెండింటికి అప్లై చేయాలనుకుంటున్నారని చెప్పేసి అడుగుతుంది. సో నేను మీకు ఇందాకే ఫీజు వివరాలు కూడా చెప్పా, ఇంజనీరింగ్కి ఎంత, రెండు కలిపి అయితే ఎంత అని, అది కూడా చెక్ చేసుకోండి. And next category OC, BCA, BCB, BCC, BCD, BCE, SC, ST అని చెప్పేసి క్యాస్ట్ వైజ్ కేటగిరీస్ కూడా డివైడ్ చేశారు కదా వాళ్ళు, ఇది కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ ఓసీ వాళ్ళకి డౌట్ రావచ్చు, మేము EWS economically weaker section certificate మా దగ్గర ఉంది, మరి ఈడబ్ల్యూఎస్ లేదని చెప్పేసి మీరు ఓసీ అని పెట్టేసి ఫీజు కట్టేసిన తర్వాత మీకు అప్లికేషన్ లోపలైతే అడుగుతుంది ఈడబ్ల్యూఎస్ ఉందా లేదని చెప్పేసి, మీరు వరీ అయితే అవ్వద్దు.
అండ్ ఇవి కూడా సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీకు పేమెంట్ ఆప్షన్స్ అనమాట, net banking and debit or credit card అని చెప్పేసి కనబడుతుంది. మీరు ఏదైతే ఇవ్వాలనుకుంటున్నారో దాన్ని సెలెక్ట్ చేసుకుని వెరిఫై ఈమెయిల్ అండ్ పే అని చెప్పేసి క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో మీ యొక్క ఈమెయిల్ అనేది వెరిఫై అయిన తర్వాత మీకు పేమెంట్ పేజ్లోకి అయితే ఇది కనెక్ట్ చేస్తుంది అనమాట. మీ యొక్క పేమెంట్ పేజ్లోకి ఇక్కడ మీ యొక్క డెబిట్ కార్డ్ డెబిట్, క్రెడిట్ అయితే క్రెడిట్, ఏ కార్డ్ యూస్ చేసి పేమెంట్ చేయాలనుకుంటున్నారో దాని డీటెయిల్స్ అయితే ఇచ్చేసి మేక్ ఏ పేమెంట్ అని చెప్పేసి కనబడుతుంది కదా, మీరు ఆ మేక్ ఏ పేమెంట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో మేక్ ఏ పేమెంట్ మీద క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా your payment done successfully అని చెప్పేసి కనబడుతుంది అనమాట. ఇక్కడ మీ యొక్క పేమెంట్ రెఫరెన్స్ ఐడి, మీ క్యాండిడేట్ నేమ్, అదేవిధంగా మీరు ఎంటర్ చేసిన ఇంటర్ సెకండ్ ఇయర్ యొక్క hall ticket number, payment reference number, mobile number, amount ఇవన్నీ కూడా కనబడతాయి. దీని ఒక ప్రింట్అవుట్ కానీ పీడిఎఫ్ కానీ సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకున్న తర్వాత ప్రొసీడ్ టు ఫిల్ అప్లికేషన్ మీద క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా మీకు అది అప్లికేషన్ ఫామ్లోకి అయితే తీసుకువెళ్తుంది. ఇన్ కేస్ మీరు అలా క్లిక్ చేయకపోయినా కానీ పర్వాలేదు. అంటే ఒకసారి పేమెంట్ కనుక ఎప్పుడైనా క్రియేట్ అయిపోయి దాంట్లో కనుక వెళ్ళకపోతే అప్పుడు మీరు ఇక్కడ స్టెప్ 2 ఉంది కదా మనకి, నో your payment status అని దాని మీద క్లిక్ చేయండి. అంటే కొంతమందికి నెట్ సరిగ్గా లేకపోయి ఆ పేమెంట్ పేజ్ అక్కడితో ఎండ్ అయిపోతుంది అనమాట, రిసిప్ట్ రాకుండా. సో అలాంటి వాళ్ళు ఈ స్టెప్ 2 మీద క్లిక్ చేసి ఇక్కడ నో your payment status అని చెప్పేసి కనబడుతుంది కదా, దీని దగ్గర మీ యొక్క intermediate secondary hall ticket number enter చేశారు కదా, ఆ ఇంటర్మీడియట్ సెకండరీ యొక్క hall ticket number, mobile number, date of birth, మీరు ఏ స్ట్రీమ్ అయితే సెలెక్ట్ చేస్తున్నారో ఆ స్ట్రీమ్ మీద క్లిక్ చేసి చెక్ పేమెంట్ స్టేటస్ మీద క్లిక్ చేయండి. సో అప్పుడు మీకు మీరు కట్టిన పేమెంట్ రిసిప్ట్ ఏదైతే ఉందో అది కనబడుతుంది మీ యొక్క పేమెంట్ రెఫరెన్స్ ఐడితో సహా. ఒకవేళ మీరు మొదట్లో అంటే స్టేజ్ 1 అప్లై చేసినప్పుడు చివరిలో వచ్చే పేమెంట్ రిసిప్ట్ కనుక మిస్ చేసుకున్నట్లయితే ఇక్కడ మనకి నో your payment status దగ్గర మీరు కట్టిన ఏదైతే పేమెంట్ ఉందో దాన్ని అయితే మీరు దీని అయితే స్నాప్ తీసుకుని ఒకటి ఉంచుకోండి. I mean snap shot కాదు, స్క్రీన్ షాట్ అనమాట. And next step 3, fill online application only after fee payment. ఎవరైతే ఫీ పేమెంట్ చేశారో వాళ్ళు ఈ స్టెప్ 3 అప్లికేషన్ని ఫిల్ చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో మీరు సింపుల్లీ దానికోసం స్టెప్ 3 మీద క్లిక్ చేయండి. ఫిల్ అవుట్ అప్లికేషన్ మీద క్లిక్ చేయగానే మీకు payment reference ID, hall ticket number, mobile number, date of birth enter చేస్తే ఇది వస్తుంది. ఏదైతే మనం ఫస్ట్లో చూస్తున్నాం కదా క్లిక్ here to అని చెప్పేసి మనకి ప్రొసీడ్ టు అప్లికేషన్ ఫామ్ అని దాని మీద క్లిక్ చేసినా కానీ డైరెక్ట్ దీంట్లోకి అయితే కనెక్ట్ చేస్తుంది ఇది. ఇక్కడ మీ యొక్క నేమ్ అయితే ఆటోమేటిక్గా వస్తుంది. అండ్ మీ యొక్క ఫాదర్ నేమ్, మదర్ నేమ్ కూడా మీరు ఎంటర్ చేయండి. కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు. రానంత మాత్రాన మీరు ఏదో పొరపాటు తప్పు పెట్టినట్టు కాదనమాట. అది వాళ్ళ దగ్గర ఉన్న రికార్డ్స్ యాజ్ పర్ ఎస్ఎస్సి ప్రకారం కొంతమందికి వస్తే కొంతమందికి రావన్నమాట. అండ్ అది సెలెక్ట్ చేసిన తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, ఆల్రెడీ మీరు పేమెంట్ ఇచ్చేటప్పుడు డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చారు కాబట్టి సేమ్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. దాని తర్వాత మీ యొక్క జెండర్ అయితే సెలెక్ట్ చేసుకోండి, మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ అనమాట. దాని తర్వాత మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనమాట, Aadhaar number mandatory. And next ration card number అడుగుతుంది, ఇది మనకి ఆప్షనల్ అనమాట. రేషన్ కార్డ్ నెంబర్ కంపల్సరీ ఇవ్వాలి అని చెప్పేసి లేదు, ఇన్ కేస్ ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు, అది మీ ఇష్టం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి annual income of the parents.
పేరెంట్స్ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అది below 1 lakh, above 1 lakh and below 2 lakhs ఉందా, అబోవ్ 2 lakhs and below 8 lakhs ఉందా, అండ్ అబోవ్ 8 lakhs అని చెప్పేసి అడుగుతుంది. ఎవరైతే ఫీజు రింబర్స్మెంట్ కోసం ఎలిజిబిలిటీ ఉంటారో, ఎవరికైతే వైట్ రేషన్ కార్డ్ జగన్ ఇచ్చిన వైట్ రేషన్ కార్డు ఉంటుందో వారందరూ కూడా ఈ బిలో 1 lakh select చేసుకోండి, అప్పుడే మీకు ఫీజు రింబర్స్మెంట్ వస్తుంది. సో అబోవ్ 2 lakhs వాళ్ళకి రాదా అంటే వాళ్ళకి వైట్ రేషన్ కార్డు ఉండదు కాబట్టి చెప్పలేము అనమాట ఎగ్జాక్ట్గా. అండ్ నెక్స్ట్ చూస్తే మనకి annual income of the parents అని చెప్పేసి ఇచ్చారనమాట. సారీ 2 టైమ్స్ వచ్చినట్టుంది ఇక్కడ మనకి. సో అప్లికేషన్లో అయితే రాదు, ఇది జస్ట్ డెమో పేజ్ కాబట్టి మీకు ఇలా వచ్చిండొచ్చు మేబీ. అండ్ నెక్స్ట్ కేటగిరీ మనం ఓసీ కనుక సెలెక్ట్ చేసినట్టయితే ఇక్కడ మనకి క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అని చెప్పేసి అడుగుతుంది కదా, ఇక్కడ మనకి do you belongs to community అని చెప్పేసి అడుగుతుంది అనమాట. సో అంటే మీరు ఓసీలో ఏంటని చెప్పేసి వయసే ఎక్సెట్రా ఇవైనా అడుగుతుంది. ఇన్ కేస్ మీకు ఎలిజిబిలిటీ ఉంటే అది సెలెక్ట్ చేసుకుని, లేకపోతే నన్ మీద క్లిక్ చేసేయండి, సరిపోతుంది. అండ్ నెక్స్ట్ కాలం చూసుకుని మనకి EWS economically weaker section eligibility. ఒకవేళ మీరు ఓసీ వాళ్ళు అయినట్లయితే ఈడబ్ల్యూఎస్ ఉంటే మీరు ఇక్కడ ఆప్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మరి కొంతమంది డౌట్ రావచ్చు, మేము ఇంకా ఈడబ్ల్యూఎస్ అప్లై చేయలేదు, మరి మేము ఇప్పుడు నో సెలెక్ట్ చేసుకుంటే కౌన్సిలింగ్ టైంలో సబ్మిట్ చేయొచ్చు అని. ఎస్, సబ్మిట్ చేయొచ్చు. లాస్ట్ ఇయరే కాదు, గత 4-5 ఇయర్స్ నుంచి మేము ఎంసెట్కి సంబంధించిన వీడియోస్ కావచ్చు, అప్లికేషన్స్ కావచ్చు మా షాప్లో చేస్తున్నాం. సో మేము చాలా అయితే చేసాం కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ మేము చెప్తున్నాం అనమాట. సో మీ దగ్గర ఈడబ్ల్యూఎస్ ఇప్పుడు లేకపోయినా పర్వాలేదు, కంగారు ఏం లేదు. నో సెలెక్ట్ చేసుకుని కౌన్సిలింగ్ అప్పుడు మళ్ళీ అడుగుతుంది మిమ్మల్ని, అప్పుడు మీరు ఈడబ్ల్యూఎస్ పెట్టొచ్చు. అండ్ కౌన్సిలింగ్లో మీరు ఉండి కూడా నో పెట్టినా పర్లేదు, మీరు అక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళినప్పుడైనా వాటిని సరి చేసుకోవచ్చు, కంగారు పడవలసిన అవసరం లేదు. సో అండ్ ఇంకా చాలా టైం ఉంది కాబట్టి ఈలోపు మీకు ఈడబ్ల్యూఎస్ హ్యాపీగా అయితే వచ్చేస్తుంది. మీరు తీసుకుని ఈడబ్ల్యూఎస్ కనుక ఉంటే ఎస్ సెలెక్ట్ చేసుకుని ఈడబ్ల్యూఎస్ సంబంధించిన ఎక్స్పైరీ డేట్స్, అప్లికేషన్ నెంబర్స్ ఇవన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది, అవన్నీ ఇవ్వండి. ఈడబ్ల్యూఎస్కి మీకు ఎలిజిబిలిటీ లేకపోతే. అండ్ నెక్స్ట్ స్పెషల్ కేటగిరీస్ అనమాట. మీకు ఎన్సీసీ కానీ సిఏపీ కానీ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఇవన్నీ ఏమన్నా ఉంటే వాటి మీద టిక్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నెక్స్ట్ పిహెచ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి సంబంధించింది మీకు విహెచ్ఆ, హెచ్ఐఆ, ఓహెచ్, ఆర్థోపెడిక్ అని చెప్పేసి అడుగుతుంది. మీరు కనుక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే మీకు ఇందులో ఏ కేటగిరీ కింద మీరు వస్తారో ఆ కేటగిరీ సెలెక్ట్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. అండ్ నెక్స్ట్ మైనారిటీకి సంబంధించి అంటే మీరు ముస్లిమ్స్ మైనారిటీకి సంబంధించిన వాళ్ళైతే మైనారిటీ సెలెక్ట్ చేసుకోండి, లేకపోతే నాన్ మైనారిటీ మీద క్లిక్ చేసి వదిలేసేయండి. And next candidate bank details, ఇక్కడే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, ఖచ్చితంగా బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వాలా ఏంటి అని చెప్పేసి. సో వీళ్ళు ఏం చెప్తారంటే, అంటే నాకు ఇంతవరకు నేను ఎక్స్పీరియన్స్ చేయలేదు, బట్ కానీ వీళ్ళు చెప్పేది ఏంటి, ఇన్ కేస్ ఎప్పుడన్నా మనకి అప్లికేషన్ కనుక ఎగ్జామినేషన్ క్యాన్సిల్ అయితే ఆ కట్టిన అమౌంట్ రిఫండ్ వస్తాయని చెప్పేసి అనేది అంటూ ఉంటారు తప్ప నేను ఈ 4 ఇయర్స్లో ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలే, అమౌంట్ ఎప్పుడు రిఫండ్ రావడం నేను చూడలేదన్నమాట. సో ఆప్షనల్, ఇది కూడా మ్యాండేటరీ ఫీడ్ ఏం కాదు, బట్ కానీ ఇద్దామనుకుంటే మీ యొక్క నేమ్ యాజ్ ఇన్ బ్యాంక్ ఎవరిదైనా మీ ఫాదర్ మదర్ మీదైనా సరే పర్వాలేదు, మీ బ్యాంక్ అకౌంట్లో మీ పేరు ఎలా ఉందో అలా ఎంటర్ చేసి మీ యొక్క అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసి ఐఎఫ్సి కోడ్ ఎంటర్ చేస్తే సరిపోతుంది. లేదు అసలు నాకు అవసరం లేదనుకోండి ఈ కాలం మీరు అలా వదిలేయచ్చు, అప్లికేషన్ కంప్లీట్ అయిపోతుంది. మ్యాండేటరీ ఫీడ్ అయితే కాదు, ఖచ్చితంగా చెయ్యాలి అని ఒక రూల్ అయితే ఏమీ లేదనమాట. అండ్ నెక్స్ట్ కాలం మనకి ప్రజెంట్ అడ్రస్ పర్మనెంట్ అడ్రస్ అని చెప్పేసి రెండు ఉంటాయి. అంటే కొంతమంది ఏంటంటే ప్రజెంట్ ఒక అడ్రస్లో ఉంటారు, వాళ్ళ ఆధారు వాళ్ళ సొంత ఇల్లు అన్నీ పర్మనెంట్ అడ్రస్లో ఉంటాయి. సో అలాంటి వాళ్ళు రెండు డిఫరెంట్గా ఇవ్వాల్సి ఉంటుంది. లేదు మేము ప్రజెంట్ ఉంటున్నది మా పర్మనెంట్ అడ్రస్ రెండు ఒకటైతే ఇచ్చేయండి. సో ఆ ఫార్మాట్ తెలుసు కదా, మీ యొక్క డోర్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ మీ యొక్క విలేజ్ అండ్ స్ట్రీట్ దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. దాని తర్వాత మీ యొక్క మండల్ అనమాట, మీ యొక్క మండల్ ఏంటి, మీ యొక్క టౌన్ లేదా సిటీ ఏదైనా పర్లా మీ యొక్క మండల్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. దాని తర్వాత మీ యొక్క డిస్టిక్ అనమాట, మీ జిల్లా ఏంటని చెప్పేసి ఆ జిల్లా ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీ యొక్క స్టేటు, మీ యొక్క పిన్ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. And mobile number and alternative mobile numbers ఆటోమేటిక్గా మీరు ఫస్ట్లో ఏవైతే ఇచ్చారో అవి వస్తాయి. వస్తే ఓకే, రాకపోయినా ఎంటర్ చేయండి, ఇబ్బంది లేదు. నెక్స్ట్ ఇక్కడ మీకు అంటే ఇక్కడ మనకి చూపించలేదు కానీ బట్ ఇక్కడ ఒక టిక్ అయితే ఉంటుంది అనమాట కింద, అంటే permanent address present address same as అని చెప్పేసి ఉంటుంది. ఆ టిక్ మీద క్లిక్ చేయగానే మీకు ఆటోమేటిక్గా మీ యొక్క ప్రజెంట్ అడ్రస్ పర్మనెంట్ అడ్రస్లో కాపీ పేస్ట్ అయితే అయిపోతుంది. మీరు సపరేట్గా ఎంటర్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఏమి ఉండదు అనమాట. అండ్ నెక్స్ట్ మనకి క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్స్ అని చెప్పేసి కనబడుతుంది. ఇక్కడ మీరు జాగ్రత్తగా చూస్తే టైప్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ అంటే మీరు ఎంసెట్కి రాయడానికి మీకు క్వాలిఫికేషన్ ఏంటి, మీరు ఏ క్వాలిఫికేషన్స్ ఉన్నాయని చెప్పేసి అడుగుతుంది. ఇక్కడ మీరు ఇంటర్మీడియట్ రెగ్యులరా లేదా ఇంటర్మీడియట్ వొకేషనలా, డిప్లొమోనా, సిబిఎస్ఈనా, ఐసిఎస్సినా, ఆర్జీయూకేటీయా ఏంటని చెప్పేసి అడుగుతుంది. జనరల్గా నాకు తెలిసి 100కి 80% అందరూ కూడా ఇంటర్మీడియట్ రెగ్యులర్ మీద వెళ్తారు. సో దాని మీద క్లిక్ చేసేయండి. క్లిక్ చేయగానే మీకు ఇంటర్మీడియట్లో ఉన్న subjects MPC, BiPC, MBPC, MBIPC, vocational అని చెప్పేసి కనబడుతుంది. వీటిలో మీరు ఏ గ్రూపుకు చెందిన వాళ్ళు దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత మీ యొక్క hall ticket number of qualification examinations అంటే మీరు యొక్క ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ యొక్క హాల్ టికెట్ నెంబరు, అది పాస్ అవుట్ అవుతున్న ఇయర్ అంటే మీకు 2023లో పాస్ అవుట్ అవుతారు కదా మీరు, ఇక్కడ 2023 అని చెప్పేసి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత మీ యొక్క కాలేజ్ నేమ్ అయితే సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది అనమాట. మీరు ఏ కాలేజ్లో ఇంటర్ సెకండ్ ఇయర్ క్వాలిఫై అయ్యారో ఆ కాలేజ్ నేమ్ సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్స్ అంటే మీరు ఇంటర్లో ఏ మీడియం చదివి క్వాలిఫై అయ్యారు అంటే ఇంగ్లీష్ మీడియమా, తెలుగు మీడియం, ఉర్దూ, అదర్స్ అని చెప్పేసి అడుగుతుంది. మీరు ఇంటర్లో ఏ మీడియంలో క్వాలిఫై అయ్యారో ఆ మీడియం అంటే ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, తెలుగు అయితే తెలుగు, ఏదైతే దాన్ని అయితే మీరు ఇక్కడ టిక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. టిక్ చేసిన తర్వాత మీరు కొంచెం కింద స్క్రాల్ చేసుకుంటే ఇక్కడ మీ యొక్క ఎస్ఎస్సి 10th క్లాస్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే అడుగుతుంది. మీరు 10th అర్బన్లో చదివారా, రూరల్లో చదివారా అని చెప్పేసి అడుగుతుంది అనమాట. అంటే మనకి అర్బన్ అంటేనేమో మున్సిపాలిటీ ఏరియా, రూరల్ అంటేనేమో విలేజెస్ పంచాయతీలో ఉన్న ఏరియాస్ అనమాట. సో అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ ఇంటర్ యొక్క హాల్ టికెట్ నెంబర్, మీరు అది ఏ సంవత్సరంలో పాస్ అయ్యారో ఆ ఇయర్, ఏ మంత్లో పాస్ అయ్యారో ఆ మంత్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత మీ యొక్క ఇంటర్మీడియట్ కూడా మీరు రూరల్ అర్బన్ అని చెప్పేసి అడుగుతుంది, ఆ డీటెయిల్స్ కూడా ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత మనకి ప్లేస్ ఆఫ్ స్టడీ అని చెప్పేసి మీరు 6th నుంచి 10th వరకు చదివిన డీటెయిల్స్ ఎంటర్ చేయమని చెప్పేసి అడుగుతుంది. ఇక్కడ మీరు సింపుల్లీ మీరు 10th class ఏ జిల్లాలో పాస్ అయ్యారు, అది ఏ విలేజ్ కింద వస్తుంది, ఆ స్కూల్ నేమ్ ఏంటి, అది ఏ ఇయర్ పాస్ అవుట్, 9th అలాగే, 6th 8th అలాగే, 7th 6th ఇట్లా ప్రతి ఒక్కటి 10th to 6th, 6th to 10th వరకు మీరు ఆ జిల్లా పేరు, ఆ ఊరు పేరు, ఆ స్కూల్ పేరు, అది పాస్ అవుట్ అయిన ఇయర్ అయితే ఎంటర్ చేయవలసి ఉంటుందన్నమాట. సో అలా ఎంటర్ చేసి కొంచెం కింద స్క్రాల్ చేసుకుంటే next inter details same as is దానికిలానే inter first year మీరు ఏ ఏ జిల్లాలో పాస్ అయ్యారు ఆ జిల్లా, ఇంటర్ సెకండ్ ఇయర్ ఏ జిల్లా, ఇవి. తర్వాత మీ యొక్క విలేజ్, మీ యొక్క college name and pass out years అయితే ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఈ ఫోటో అనేది కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు. అంటే 50-50 ఛాన్సెస్ కన్ఫామ్గా వస్తుంది అని చెప్పేసి ఏం చెప్పలేం. అలా అని చెప్పేసి రాని వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉందని కూడా ఏం కాదనమాట. మనం స్ట్రీమింగ్ ఏంటి ఇక్కడ మనకు ఆటోమేటిక్గా వస్తుంది. తర్వాత do you require to Urdu translation అని చెప్పేసి ఉంటుంది. అంటే మీకు ఎగ్జామ్ పేపర్ అంతా ఉర్దూలో మళ్ళీ ట్రాన్స్లేట్ అయ్యి కానీ కావాలని చెప్పేసి అడుగుతుంది. అక్కర్లేదు అన్న వాళ్ళు నో సెలెక్ట్ చేసుకోండి, ఉర్దూ కావాలన్న వాళ్ళు ఎస్ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ టెస్ట్ సెంటర్ ప్రిఫరెన్స్ అంటే మీరు ఈ ఎంసెట్కి సంబంధించి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయవలసి ఉంటుంది కదా, ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి మీరు ఏ జిల్లాలో రాయాలనుకుంటున్నారని చెప్పేసి అడుగుతుంది ప్రిఫరెన్సెస్ అయితే. సో మనకి ఒక జిల్లా మీరు ప్రైమరీ డిస్టిక్ కింద ఒక డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత ఆ జిల్లాలో ఉన్న మెయిన్ సెంటర్స్ ఒక 3 చూపిస్తారు. 3 మీరు సెలెక్ట్ చేసుకోవాలంటే అక్కడ ఒక 5-6 ఉంటాయి. వాటిలో మీకు నచ్చినవి ఏవైనా సరే కంపల్సరీ 3 ఇవ్వాల్సిందే. నాకు విజయవాడ ఒకటి చాలు ఇంకేం వద్దు అంటే కుదరదు. సో మినిమం కంపల్సరీ అందరూ 3 ప్రిఫరెన్సెస్ ఇచ్చుకోవాల్సిందే కంపల్సరీ. నెక్స్ట్ మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది బిలో 50 KB ఉండేలా చూసుకుని JPEG format ఉండేలా చూసుకుని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా సిగ్నేచర్ కూడా 30 KB below ఉండేలా చూసుకుని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేసిన తర్వాత I have carefully అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక డిస్క్లైమర్ ఇచ్చారు కదా, దీని మీద క్లిక్ చేసి టిక్ చేయండి. టిక్ చేసి ఫస్ట్ మీరు సేవ్ చేయండి. సేవ్ ఎందుకు చేయమని చెప్తున్నానంటే ఇప్పటి వరకు మీరు ఎంటర్ చేశారు, మీరు ఎంటర్ చేసిన డేటా కరెక్ట్గా ఉందా లేదా తప్పైంది అనేది మీకు తెలియదు. కాబట్టి ఒకసారి సేవ్ చేసుకుంటే మీరు రాసింది ఎంటర్ చేసిందంతా సేవ్ అయి ఉంటుంది. మీరు జాగ్రత్తగా గంట కాదు 2 గంటలు చూసుకోవచ్చు. అన్నీ చూసుకుని కరెక్ట్ అయిన తర్వాత అప్పుడు మీరు సబ్మిట్ మీద క్లిక్ చేయండి. సబ్మిట్ మీద క్లిక్ చేయగానే మీకు మరొకసారి ప్రివ్యూ కనబడుతుంది. మీరు ఎంటర్ చేసిన డేటా మొత్తం ప్రివ్యూ కనబడుతుంది. 1కి 10 సార్లు అంతా కరెక్ట్గా చెక్ చేసుకోండి, అంతా ఓకే, మీరు ఎంటర్ చేసిన దాంట్లో ఎలాంటి తప్పులు లేవు అనుకున్నప్పుడు ఇక మీరు దాన్ని సబ్మిట్ అయితే చేసేయచ్చు అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది మనకి కంపల్సరీ ఏదేం కాదు, అది ఆప్షనల్ కింద వదిలేసుకోవచ్చు. లేదు మీ దగ్గర ఉంటే కనుక అక్కడ మీరు క్యాష్ దగ్గర మీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చేసేస్తే అది నెంబర్ ఉంటుంది పైన మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అనేది, ఆ నెంబర్ క్లిక్ చేయగానే మీకు ఆటోమేటిక్గా మీ పేరు ఎక్సెట్రా ఇవన్నీ వస్తాయి. సో ఇక్కడ మనకి కన్ఫర్మ్ your caste details దగ్గర ఎస్గా సెలెక్ట్ చేస్తే సరిపోతుంది. క్యాస్ట్ ఎవరైతే ఉంటుందో వాళ్ళకన్నమాట నేను చెప్పేది అన్నీ కూడా. అండ్ మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఒకసారి ప్రివ్యూ కనబడతాయి. సో అవన్నీ కూడా జాగ్రత్తగా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీకు అంతా కూడా ఓకే అనుకున్నప్పుడు పక్కన సబ్మిట్ ఉంది కదా సేవ్ పక్కన, ఆ సబ్మిట్ మీద క్లిక్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఫోటో సిగ్నేచర్ కూడా అయిపోయింది, ప్రిఫరెన్సెస్ కూడా అయిపోయింది. తర్వాత ఇక్కడ మనకి సబ్మిట్ ఉంది కదా, సబ్మిట్ మీద క్లిక్ చేయగానే మనకి అంటే మీరు ఫస్ట్ సేవ్ చేయండి. సేవ్ చేయగానే your application is saved temporary, click on submit button, confirm your application ఉంటుంది. సో టెంపరీగా సేవ్ అయ్యేది కాబట్టి మీరు చెక్ చేసుకోవచ్చు. అంతా ఓకే అయిన తర్వాత క్లోజ్ కొట్టేసేసి ప్రివ్యూ చూసి జస్ట్ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. సబ్మిట్ మీద క్లిక్ చేయగానే మీకు అప్లికేషన్ ఫామ్ మొత్తం ప్రివ్యూ చూపిస్తుంది. ఈ విధంగా ప్రివ్యూ చూపించిన తర్వాత కన్ఫర్మ్ అడుగుతుంది, మళ్ళీ కన్ఫర్మ్ చేయొచ్చు. లేదు సబ్మిట్ చేశాక కూడా మీరు చూసుకోండి మళ్ళీ డీటెయిల్స్లో, వాటిలో ఏమైనా మాడిఫై చేయాల్సి ఉంటే తప్పులు ఏమైనా ఉంటే కనుక ఇక్కడ మనకి మాడిఫై అని చెప్పేసి కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేసి మాడిఫై చేసుకోవచ్చు ఈజీగా. నెక్స్ట్ కన్ఫర్మ్ చేయగానే మనకి మీ యొక్క అప్లికేషన్ eamcet అప్లికేషన్ యొక్క నెంబర్ అయితే కనబడుతుంది అనమాట. జస్ట్ దీని మీద ప్రింట్ అప్లికేషన్ మీద క్లిక్ చేయగానే మీ eamcet యొక్క అప్లికేషన్ ఫామ్ అయితే వస్తుంది. దీని ఒక ప్రింట్ తీసుకోండి. అండ్ ప్రింట్తో పాటుగా PDF ఫార్మాట్లో కూడా సేవ్ చేసుకోండి. ఎందుకంటే ఇన్ కేసు మీకు ఎప్పుడైనా సరే ఈ ప్రింట్ మిస్ అయితే మళ్ళీ PDF ఫార్మాట్లో మీకు డౌన్లోడ్ అవ్వాలంటే అస్తమానం వెబ్సైట్లో ఉండదు, కొన్నిసార్లు వెబ్సైట్లో తీసేస్తారు. అలాంటప్పుడు మీరు ఇబ్బంది పడకుండా ఉంటారు కాబట్టి దాన్ని మీరు ఒక PDF కూడా సేవ్ చేసి ఉంచుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇలా చాలా సింపుల్గా అయితే మీరు ఎంసెట్కి సంబంధించిన అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. సో దీంతో పాటుగా అప్లికేషన్ పెట్టినప్పుడు దగ్గర నుంచి కాలేజ్లో జాయిన్ అయ్యే వరకు ప్రతి ఒక్క ఇంపార్టెంట్ అప్డేట్ మన ఛానల్లో లభిస్తుంది. కాబట్టి ఎంసెట్ స్టూడెంట్స్ అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. మీకు వచ్చే డౌట్స్ అన్నిటి కోసం నేను ఒక గ్రూప్స్ క్రియేట్ చేశాను. కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, వాటిలో కూడా జాయిన్ అవ్వండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా నాతో డైరెక్ట్గా మీరు చాట్ చేయొచ్చు. Thanks for this watching. Subscribe చేసుకోండి కోటి మీ సేవ యూట్యూబ్ ఛానల్ని మరికొన్ని అప్డేట్స్ కోసం.